చలికాలం వచ్చింది కదండి. చలికాలంలోనే ఏంటంటే బాగా చలి ఎక్కువ ఉంటుంది, అసలు తట్టుకోలేమన్నమాట. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా ఒకవేళ తప్పక బయటికి వెళ్ళినా చిలక మఫ్లర్ కట్టుకొని, లేకపోతే చెవులకి ఒకటి పెట్టుకొని, ఇలాగా సాల్వాలు కప్పుకొని ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం చలి నుంచి కాపాడుకోవడానికి మన బాడీని. కా అయినా సరే ఈ చలి ప్రభావం, ఈ గాలి ప్రభావం అనేది మనకి ఎఫెక్ట్ చూపుతూనే ఉంటుందండి. ఈ చెవుల నుండి ఎక్కువ గాలి వెళ్ళిపోవడం వల్ల మనకి చెవులు గల్లోయినట్టుగా చెవిపోట్లు, అలాగే ఇబ్బందిగా ఉంటుందండి. మొహం కూడా వాసినట్టుగా ఉంటుంది ఉబ్బరంగాని. కాబట్టి మనం ఏంటి దీనికి ఉపశమనం అంటే మన ఇంట్లో ఉండే వస్తువులేండి. కొద్దిగా కొబ్బరి నూనె, రెండు వెల్లుల్లిపాయ రేకలు ఇవి దంచేసి ఆ నూనెలో వేసి పొయ్యి మీద పెట్టి కొద్దిగా మరిగాక అవి తీసి చల్లారాక గోరువెచ్చగా చెవులో చెవిపోటు తగ్గుతుందండి. చెవుకు సంబంధించిన వ్యాధులు కూడా రావండి. అంతే అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ నొక్కండి.